మము బ్రోవ వచ్చిన గాయత్రివా ఓ శాంభవీ నీవు సావిత్రివా. మము బ్రోవ వచ్చిన గాయత్రివా ఓ శాంభవీ నీవు సావిత్రివా. త్రిపుర సుందరి నీవు లలితాంబవా బాల పూజలు చేయ బాలాంబవా. త్రిపుర సుందరి నీవు లలితాంబవా బాల పూజలు చేయ బాలాంబవా. మము బ్రోవ వచ్చిన గాయత్రివా ఓ శాంభవీ నీవు సావిత్రివా. హిమగిరి తనయవా ఓ సుందరి ఎంత భాగ్యము తల్లి కాదంబరి. హిమగిరి తనయవా ఓ సుందరి ఎంత భాగ్యము తల్లి కాదంబరి. కాలమేఘములన్నీ కరిగింపరా కాంతి కిరణము నింప మా ఇంటరా. కాలమేఘములన్నీ కరిగింపరా కాంతి కిరణము నింప మా ఇంటరా. మము బ్రోవ వచ్చిన గాయత్రివా ఓ శాంభవీ నీవు సావిత్రివా. మము బ్రోవ వచ్చిన గాయత్రివా ఓ శాంభవీ నీవు సావిత్రివా. శ్రీగిరి భ్రమరాంబ నీవేనుగా శివుని పట్టపురాణి అయినావుగా. శ్రీగిరి భ్రమరాంబ నీవేనుగా శివుని పట్టపురాణి అయినావుగా. షోడశాక్షరి నీవు తెలిపావుగా పరమ పావని నిన్ను కొలిచేముగా. షోడశాక్షరి నీవు తెలిపావుగా పరమ పావని నిన్ను కొలిచేముగా. మము బ్రోవ వచ్చిన గాయత్రివా ఓ శాంభవీ నీవు సావిత్రివా. మము బ్రోవ వచ్చిన గాయత్రివా ఓ శాంభవీ నీవు సావిత్రివా. మము బ్రోవ వచ్చిన గాయత్రివా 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 నీవు గాయత్రివా.